మహాలక్ష్మిని వెతుక్కుంటూ యమున, విహారి కారులో వెళ్తూ ఉంటారు. అసలు ఏమైందో, ఎక్కడుందో, క్షేమంగా ఉందో లేదో, కంగారుగా ఉంది విహారి అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకమ్మా, ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండే ఉంటుంది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక విహారి ఒక ఖాళీ ప్లేస్లో కారు ఆఫ్ చేసి, అమ్మ నువ్వు కూర్చో, నేను వెళ్ళి వెతుకొస్తానని చెప్పి పరిగెత్తుకుంటూ ఆ చుట్టుపక్కలంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఆ దగ్గరలోనే కనక మహాలక్ష్మి ఒక దగ్గర కూర్చుని ఉంటుంది. అప్పుడే విహారీ ఫ్రెండ్ అటుగా వస్తూ కనక మహాలక్ష్మిని చూస్తాడు. కనక మహాలక్ష్మిలా ఉంది అని మనసులో అనుకుంటాడు. వెంటనే విహారికి ఫోన్ చేసి, నేను కనక మహాలక్ష్మిని చూశానురా అని చెప్పి చెప్తూ ఉంటే, నువ్వు కనక మహాలక్ష్మిని చూసావా అని విహారీ అడుగుతుంటాడు. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10 రా అని చెప్పి విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మి కోసం పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మిని చూస్తాడా అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.